శ్రీ గురుభ్యో నమః. పంచగ్రహ కూటమి అరిష్ట నివారణార్థం అని చెప్పుకోవడం. తదుపరి ఆదివారం రోజు గ్రహాలకు అధిదేవత ప్రత్యధిదేవత రాజు అయినటువంటి సూర్యనారాయణుని ఎదురుగా పటిక బెల్లం నైవేద్యంగా పెట్టి స్వామివారికి 2 నేతి దీపాలను చూపించి కర్పూరము అగరబత్తులను స్వామివారికి చూపించి పంచగ్రహ అరిష్ట నివారణ కావాలని మనస్ఫూర్తిగా కోరుకొని మీ గోత్రము, ఇంటిలో వారి పేర్లు సూర్యనారాయణుడు ఎదురుగా చెప్పుకోవడము, అదే ప్రకారంగా 6 ఆదివారాలు చేసుకోవడం వల్ల పంచగ్రహ అరిష్ట నివారణ జరుగుతుంది. శుభం.